Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నటువంటి తరుణంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ద్వాదశ రాశులలో నాలుగు రాసుల వాళ్ళకి అధమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి నాలుగు రాసుల వాళ్ళు కూడా ద్వాదశ రాసులలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ప్రత్యేకమైన దానాలు గ్రహణం తర్వాత ఇచ్చుకోవాలి. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రిపూట తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. దీన్ని స్పర్శాకాలము అంటారు. ఆ తర్వాత రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తయిపోతుంది. దీన్ని మోక్షకాలము అంటారు. ఆద్యంత పుణ్యకాలం అంటే గ్రహణ సమయం దాదాపుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్పారు. గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఒకటి, నాలుగు, ఎనిమిది, పన్నెండు రాశులలో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణము అధమ ఫలితాలను కలిగింపజేస్తుందని, ఇబ్బందులు కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్తుంది. ఈ అధమ ఫలితాల ప్రభావం ఆరు నెలల పాటు పనిచేస్తుందని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే ఆరు నెలలు కూడా ఇబ్బందులు లేకుండా ఉండటానికి, అధమ ఫలితాలు రాకుండా ఉండటానికి గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించుకోవాలని కూడా మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఇప్పుడు గ్రహణ గోచార పరంగా ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పన్నెండు రాసులలో అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, ఇబ్బందులు కలిగింపజేసేటటువంటి నాలుగు రాసులలో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతోంది. జన్మరాశిలో గ్రహణం ఏర్పడుతున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరు నెలల పాటు కుంభరాశి వాళ్ళు ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వాళ్ళకి మనసు మీద ప్రభావాన్ని కలిగింపజేస్తుంది, మానసిక అశాంతినిస్తుంది. కాబట్టి మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. చంచల మనస్సును విడిచిపెట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి.
అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాసుల్లో రెండో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడే కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో గ్రహణం ఏర్పడుతోంది, నాలుగో స్థానంలో ఏర్పడుతోంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. వృశ్చిక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో అర్ధాష్టమంలో గ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు విద్యాపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. విద్యలో కొన్ని ఆటంకాలు వచ్చే సూచనలు ఉంటాయి. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోవటం కానీ అమ్ముకోవటం కానీ చేసే విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తాయి. వృశ్చిక రాశి వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశుల్లో రెండో రాశి వృశ్చిక రాశి. ఆ తర్వాత ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి ఎనిమిదో రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమంలో గ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే బంధుత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు రాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అష్టమంలో కర్కాటక రాశి వాళ్ళకి గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశుల్లో ఆఖరి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో వ్యయంలో కుంభంలో గ్రహణం ఏర్పడుతోంది. పన్నెండో ఇల్లు వ్యయస్థానం అంటే అజ్ఞాత శత్రువులకు సంకేతం, వృధా ఖర్చులకు సంకేతం. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఆరు నెలల పాటు వృధా ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. అజ్ఞాత శత్రువులు, రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రిపూట ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ద్వాదశ రాశులలో నాలుగు రాసుల వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలన్న సంకేతం ఇస్తుంది. ఆ నాలుగు రాసులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. అయితే ఈ నాలుగు రాసుల వాళ్ళకి సంపూర్ణ చంద్రగ్రహణం అధమ ఫలితాలు ఇవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఇబ్బందులు ఆరు నెలల పాటు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు గ్రహణం సందర్భంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే గ్రహణం ప్రారంభం కాగానే అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి పట్టు స్నానం చేయాలి. చక్కగా స్నానం చేసి రావాలి.
ఆ తర్వాత ఇష్టదేవతను మనస్సులో స్మరించుకోవాలి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి, రాహుకు అధిపతి దుర్గాదేవి కాబట్టి, పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి దుర్గా స్తోత్రాలు, శివుడి స్తోత్రాలు వింటే మంచిది. గ్రహణ సమయం మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఆ సమయంలో మీకు వీలైనంతసేపు దుర్గా స్తోత్రాలు, శివుడి స్తోత్రాలు వింటే ఈ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా కవచం కానీ చదివినా విన్నా అద్భుత ఫలితాలు ఉంటాయి. చంద్రశేఖరాష్టకాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు ఉంటాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు ఉంటాయి. స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు చిన్న మంత్రాలు చదువుకోండి. దుమ్ దుర్గాయై నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ. ఈ మూడు మంత్రాలు గ్రహణ సమయంలో మనసులో స్మరించుకుంటూ ఉంటే ఈ నాలుగు రాసుల వాళ్ళకి అధమ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు కాబట్టి అర్ధరాత్రి విడుపు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కేవలం మంత్రజపాలు, మంత్రానుష్ఠానాలు చేసుకునే వాళ్ళు మాత్రమే విడుపు స్నానం చేస్తారు. మిగిలిన సాధారణ ప్రజలందరూ కూడా మర్నాడు పొద్దున విడుపు స్నానం చేసుకోవచ్చు. మర్నాడు పొద్దున తలస్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే ఈ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. అలాగే మర్నాడు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవాలి. పన్నెండు రాసులలో నాలుగు రాసుల వాళ్ళు మాత్రం రాహుగ్రస్త చంద్రగ్రహణం అయిపోయిన మర్నాడు, అంటే సెప్టెంబర్ ఏడు ఆదివారం మర్నాడు, సెప్టెంబర్ ఎనిమిది సోమవారం శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకొని దానాలు ఇచ్చుకోవాలి. ఆ దానాలు ఏంటంటే, మొట్టమొదటి దానం రాగి లోహంతో కానీ వెండి లోహంతో కానీ చేయబడిన చిన్న నాగపడిగ. రెండవది వెండి లోహంతో కానీ రాగి లోహంతో కానీ చేయబడిన చిన్న చంద్రబింబం. ఇత్తడి లోహంతో చేసిందైనా ఇచ్చుకోవచ్చు, దాన ఫలితం ఉంటుంది. మీకు వీలైతే వెండితో చేయించుకోండి, లేదా రాగి, ఇత్తడి, పంచలోహాలు దేంతో అయినా చేయించుకోబడినటువంటి చిన్న నాగపడిగా, చిన్న చంద్రబింబాన్ని దానంగా ఇచ్చుకోవాలి. అంతేకాకుండా రాహువుకు మినుములు ప్రియం కాబట్టి ఒకటింబావు కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి గ్రహణం మర్నాడు దానం ఇవ్వాలి. చంద్రుడికి బియ్యం ప్రియం కాబట్టి ఒకటింబావు కేజీ బియ్యం తెల్ల వస్త్రంలో మూట కట్టి దానం ఇచ్చుకోవాలి. అలాగే ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా దానం ఇవ్వండి, తెల్లటి వస్త్రాలు దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా పంతులు గారికి శివాలయంలో దానం ఇవ్వాలి. ఒకటింబావు కేజీ మినుములు, ఒకటింబావు కేజీ బియ్యము, ఆవు నెయ్యి ప్యాకెట్టు, తెల్లటి వస్త్రాలు, రాగి, ఇత్తడి, పంచలోహాలు వేటితో అయినా చేయబడిన చిన్న నాగపడిగా, చిన్న చంద్రబింబం. వీటిని గ్రహణం మర్నాడు అంటే సెప్టెంబర్ ఎనిమిది సోమవారం గనక దానం ఇచ్చుకుంటే ఈ నాలుగు రాసుల వాళ్ళకి అధమ ఫలితాలు ఉండవు.
ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోయి అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. భయపడాల్సిన అవసరం లేదని జ్యోతిష శాస్త్ర గ్రంథాలలో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి గ్రహణ సందర్భంగా ఈ మంత్రాలు చదువుకోవటం, గ్రహణం మర్నాడు ఈ దానాలు ఇచ్చుకోవటం చేయవలసినటువంటి నాలుగు రాశుల వాళ్ళు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అప్పుడు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉండదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, వ్యతిరేక ఫలితాలు ఉండవు. పూర్తిగా అనుకూల ఫలితాలు మీ జాతకాన్ని బట్టి సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.